The Lord, brothers and sisters. ఈరోజు దేవుని వాక్యం చదువుకుందాం. ప్రసంగి 3వ అధ్యాయం 11వ వచనంలో ఇలా ఉంది: దేవుడు ప్రతి దానిని దాని కాలానికి సరిపడినట్టుగా చేశాడు. ఆయన నిత్యమైన జ్ఞానాన్ని మానవుల హృదయాల్లో ఉంచాడు. దేవుని కార్యాలను మొదటి నుండి చివరి వరకు పూర్తిగా గ్రహించడానికి అది చాలదు. కాబట్టి మానవులకు బతికినంతకాలం సంతోషంగా మంచి జరిగిస్తూ ఉండడం కంటే శ్రేష్టమైనది ఏదీ లేదని నేను గ్రహించాను. ప్రతి ఒక్కరూ అన్నపానాలు పుచ్చుకుంటూ తన కష్టార్జితాన్ని అనుభవించడం దేవుడిచ్చే బహుమానమని కూడా గ్రహించాను. దేవుడు చేసే పనులన్నీ నిత్యమైనవని నాకు తెలుసు. దానికి మరి దేనిని కలపలేం, దాని నుండి దేనిని తీయలేం. మానవులు తనలో భయభక్తులు కలిగి ఉండాలని దేవుడే ఈ విధంగా నియమించాడు. గతంలో జరిగిందే ఇప్పుడు జరుగుతుంది, తరువాత జరగబోయేది కూడా ఇంతకు ముందే జరిగిందే. మానవులు మర్మమైన సంగతులు వెతికేలా దేవుడు చేస్తాడు. సమస్త జీవం వ్యర్థం. అంతేగాక ఈ లోకంలో న్యాయ తీర్పు జరిగించే స్థలాల్లో నీతి ఉండాల్సిన స్థలాల్లో నాకు దుష్టత్వం కనిపించింది. మంచివారికి చెడ్డవారికి వారి ప్రతి ప్రయత్నానికి పనికి తగిన సమయంలో దేవుడే తీర్పు తీరుస్తాడు అని నా హృదయంలో అనుకున్నాను. తాము జంతువులు లాంటి వారిని మానవులు తెలుసుకోవాలని దేవుడు అలా చేస్తున్నాడని నేను అనుకున్నాను. ఎందుకంటే జంతువులకు జరుగుతున్నట్టే మనుషులకి జరుగుతూ ఉంది. ఇద్దరి గతి ఒకటే. జంతువులు చనిపోతే మనుషులు చనిపోతారు. జీవులన్నిటికీ ఒకటే ప్రాణం. జంతువుల కంటే మనుషులకి ఎక్కువేమీ లేదు. అంతా ఆవిరిలాగా నిష్ప్రయోజనం కదా. అంతా ఒక్కచోటికే వెళ్తారు. అంతా మట్టిలో నుండి పుట్టింది, ఆ మట్టిలోకి తిరిగిపోతుంది. మనుషుల ఆత్మ పరలోకానికి ఎక్కిపోతుందని, జంతువుల ప్రాణం భూమిలోకి దిగిపోతుందని ఎవరికి తెలుసు? మనిషికి తన తరువాత ఏం జరగబోతున్నదో చూపించడానికి వారిని తిరిగి వెనక్కి తెచ్చేవాడు ఎవరున్నారు? కాబట్టి వారు తమ పనిలో సంతోషించడం కంటే శ్రేష్టమైంది వారికి ఏమీ లేదని నేను తెలుసుకున్నాను. అదే వారు చేయవలసింది. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.